విభజించాలి.
విద్యా దృక్పథాలు అనేటువంటి సబ్జెక్టుకు సంబంధించి మొదటి రెండు వీడియోలలో మనం భారతదేశ విద్యా చరిత్ర అనేటువంటి అంశానికి సంబంధించి వేదకాలంలో విద్యా విధానం, జైనుల కాలంలో విద్యా విధానం, బౌద్ధుల కాలంలో ఉన్నటువంటి విద్యా విధానము, అదేవిధంగా ఇస్లాంల యొక్క విద్యా విధానం ఏ విధంగా ఉన్నది అనే విషయాన్ని ఇంతకుముందు వీడియోలలో మనం చర్చించుకున్నాము.
3 సంవత్సరాల తరువాత 4 సంవత్సరాలు ఉన్నత దశగాను పరిగణించాలి. 2 నుంచి జూనియర్ ఇంటర్మీడియట్ దశకు కలిపి 4 హయ్యర్ సెకండరీని ఇంటర్ డిగ్రీ కోర్సుతో 3 సంవత్సరాలు ప్రవేశపెట్టాలి. 3 హయ్యర్ సెకండరీ స్థాయిలో బహుళార్థక పాఠశాలలను మల్టీపర్పస్ స్థాపించాలి.
సో ఒకవేళ ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియోస్లను చూడండి.
ఈ పాఠశాల విద్యార్థులు.
దాని తర్వాత మనము యూరోపియన్లు భారతదేశంలో ప్రవేశించిన తర్వాత వాళ్ళు విద్యకు సంబంధించినటువంటి నియమించినటువంటి వివిధ కమిషన్ల గురించి కూడా మనం నేర్చుకున్నాము. సో ఇప్పుడు భారతదేశానికి సంబంధించినటువంటి వివిధ విద్యా కమిషన్స్ గురించి ఈ వీడియోలో మనము నేర్చుకోబోతున్నాం. ఇందులో మొదటి దాని గురించి మనం నేర్చుకుందాం, సెకండరీ విద్యా కమిషన్. సెకండరీ విద్యా కమిషన్ 1952 నుంచి 53. లక్ష్యాలు: పౌరసత్వ శిక్షణ, మూర్తిమత్వ అభివృద్ధి, నాయకత్వ శిక్షణ, వృత్తి సామర్థ్యాన్ని పెంపొందించడం. ఈ కమిషన్ సూచించినటువంటి సిఫారసులు: ప్రాథమిక విద్య అనంతరం మాధ్యమిక విద్య 7 సంవత్సరాలుగా ఉండాలి. ఈ 7 సంవత్సరాలను 2 దశలుగా విభజించి మొదటి 3 సంవత్సరాలు మాధ్యమిక దశగాను, తర్వాత 4 సంవత్సరాలు ప్రాథమికోన్నత దశగాను పరిగణించాలి. ఇంటర్ను రద్దుపరిచి జూనియర్ ఇంటర్ను హయ్యర్ సెకండరీ దశకు కలిపి 4 సంవత్సరాలు హయ్యర్ సెకండరీని ప్రవేశపెట్టాలి. సీనియర్ ఇంటర్ని డిగ్రీ కోర్సుతో కలిపి 3 సంవత్సరాలు డిగ్రీ కోర్సును ప్రవేశపెట్టాలి. మూడో పాయింట్, హయ్యర్ సెకండరీ స్థాయిలో బహుళార్థక పాఠశాలలను అంటే మల్టీపర్పస్ స్కూల్స్ను స్థాపించాలి. ఈ పాఠశాలల్లో విద్యార్థుల అభిరుచులకు, సామర్థ్యాలకు అనుగుణంగా వైవిధ్యం గల కోర్సులను ప్రవేశపెట్టాలని ఈ సెకండరీ కమిషన్ సూచించడం జరిగింది. గ్రామీణ ప్రాంతాలలోని పాఠశాలల్లో అడవుల పెంపకం, పోషణ వంటి వ్యవసాయ సంబంధిత కోర్సులను ప్రవేశపెట్టాలి. ఐదో పాయింట్, గురుకుల పాఠశాలలను స్థాపించాలి. సాంకేతిక పాఠశాలలను పారిశ్రామిక కేంద్రాల వద్ద స్థాపించాలని సెకండరీ విద్యా కమిషన్ సూచించడం జరిగింది. వాటిని ప్రత్యేకంగా కానీ బహుళార్థక సాధక పాఠశాలల్లో భాగంగా కానీ ప్రారంభించాలి. పరిశ్రమల సహాయంతో వీటిని నడపాలి. పరిశ్రమలపై సాంకేతిక విద్య పన్నును విధించి ఆ విధంగా వచ్చిన డబ్బును సాంకేతిక విద్య అభివృద్ధికి ఉపయోగించాలని సెకండరీ విద్యా కమిషన్ సూచించడం జరిగింది. ఆరవ పాయింట్, విద్యార్థులు తమ అభిరుచులకు అనుగుణంగా వృత్తిపరమైన కోర్సును ఎన్నుకొనుటకు సలహా మరియు మార్గదర్శక కేంద్రాలను ఏర్పాటు చేయాలి. ఏడవ సూచన, స్వయం పోషకంగా పబ్లిక్ పాఠశాలలు కొనసాగాలని సూచించడం జరిగింది. ఎనిమిదవది, మాధ్యమిక విద్యాదశలో మాతృభాషలో బోధన ఉండాలి అని సూచించడం జరిగింది. తొమ్మిదవ పాయింట్, పాఠ్య ప్రణాళిక వాస్తవ జీవితానికి ఉపయోగపడే విధంగా రూపొందించాలని సెకండరీ విద్యా కమిషన్ సూచించడం జరిగింది. 10వ పాయింట్, బోధనా విధానంలో క్రియా పద్ధతి, ప్రాజెక్ట్ పద్ధతిని ప్రవేశపెట్టాలని కూడా సూచించడము జరిగినది. 11వ పాయింట్, విద్యార్థులలో క్రమశిక్షణ పెంపొందించుటకు క్రీడలు, స్కేటింగ్, ఎన్సిసి, ఎన్ఎస్ఎస్ వంటి సహపాఠ్య కార్యక్రమాలను చేర్చాలని సూచించడం జరిగింది. 12వ పాయింట్, పరీక్షా విధానాన్ని సంస్కరించాలి. ఆబ్జెక్టివ్ ప్రశ్నలను ప్రవేశపెట్టి పరీక్షా విధానంలో ఉన్న ఆత్మశ్రేయతను తగ్గించాలని సూచించడం జరిగింది. 13, డిగ్రీ స్థాయిలో ఉపాధ్యాయ విద్యలో శిక్షణ పొందిన వారినే మాధ్యమిక స్థాయిలో ఉపాధ్యాయులుగా నియమించి వారికి జీవిత బీమా, పెన్షన్, పిఎఫ్ వంటి సౌకర్యాలు కల్పించాలి. తర్వాత శక్తి సామర్థ్యాలు గల ఉపాధ్యాయులను 60 సంవత్సరాల వరకు వృత్తిలో కొనసాగే విధంగా చూడాలని సూచించడం జరిగింది. దేశవ్యాప్తంగా మాధ్యమిక విద్యా కార్యక్రమాలను సమన్వయం చేయడానికి కేంద్రీయ మాధ్యమిక విద్యా పరిషత్ను స్థాపించాలని సెకండరీ విద్యా కమిషన్ సూచించడం జరిగింది. 15వ పాయింట్, నాణ్యమైన పాఠ్యపుస్తకాలను ప్రచురించడానికి టెక్స్ట్ బుక్ కమిటీని నియమించాలని సూచించడం జరిగింది. 16వ పాయింట్, సెకండరీ స్కూల్ స్థాయిలో ఒకే పబ్లిక్ పరీక్ష ఉండాలని సూచించడం జరిగింది. 17, కో ఎడ్యుకేషన్ పాఠశాలల్లో బాలికలకు ప్రత్యేక సౌకర్యాలు కల్పించాలి. అవసరమైన చోట ప్రత్యేక బాలిక పాఠశాలలను స్థాపించాలని సూచించడం జరిగింది.
తర్వాత మనం చెప్పుకోబోయేటువంటి కమిషన్ కొఠారి కమిషన్. ఈ కమిషన్ 1964 నుంచి 66 వరకు పనిచేయడం జరిగింది. 1964 భారత ప్రభుత్వం అప్పటి యూజీసీ చైర్మన్గా ఉన్నటువంటి డాక్టర్ దౌలత్ సింగ్ కొఠారి అధ్యక్షతన జాతీయ విద్యా కమిషన్ను నియమించింది. భారతీయ విద్యకు సంబంధించి అనేక సమస్యలను అధ్యయనం చేసి ఈ కమిషన్ విలువైనటువంటి సిఫారసులను 1966లో ప్రభుత్వానికి సమర్పించింది. కొఠారి కమిషన్ సూచించినటువంటి విద్యా లక్ష్యాలను ఒకసారి చూద్దాము. ఉత్పాదకతను పెంచడం, సామాజిక జాతీయ సమగ్రతను సాధించడం, ఆధునీకరణ ప్రక్రియను వేగవంతం చేయడం, సామాజిక నైతిక ఆధ్యాత్మిక విలువలను పెంపొందించడం. సో కొఠారి కమిషన్ చేసినటువంటి సిఫారసులు వన్ బై వన్ చూద్దాము. 1, అన్ని విద్యా దశలలో సాధారణ విద్యలో అంతర్భాగంగా పని అనుభవాన్ని ప్రవేశపెట్టాలి. 2, అన్ని విద్యా దశలలో సామాజిక జాతీయ సేవ అంతర్భాగంగా ఉండాలి. 3, మాధ్యమిక విద్యను వృత్తిపరం చేయాలి. 4, అన్ని విద్యా దశల్లోనూ మాతృభాష బోధనా భాషగా ఉండాలి. 5, పాఠశాల దశ నుంచే ఇంగ్లీష్ అధ్యయనాన్ని ప్రోత్సహించాలి. ఉన్నత విద్యా దశలో అనుసంధాన భాషగా ఇంగ్లీష్ను ఉండాలి. 6, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు తమ ఆధ్వర్యంలో నడిచే పాఠశాలల్లో నైతిక, సామాజిక, ఆధ్యాత్మిక విద్యను ప్రవేశపెట్టడంలో చొరవ తీసుకోవాలి. 7, మాధ్యమిక పాఠశాలలు 2 రకాలుగా ఉండాలి. 8, విద్య స్వాతంత్ర ప్రతిపత్తి గల వైజ్ఞానిక శాఖగా గుర్తించింది. ప్రాథమిక పాఠశాలలు ఉపాధ్యాయులకు 2 సంవత్సరాల శిక్షణ కాలాన్ని, అదేవిధంగా మాధ్యమిక పాఠశాలల ఉపాధ్యాయులకు 1 సంవత్సరం శిక్షణ కాలాన్ని నిర్దేశించాలి. 10, 10 సంవత్సరాల పాఠశాల విద్యలో సైన్స్, మ్యాథ్స్ తప్పనిసరిగా బోధించాలి. 11, పరీక్షా పత్రాలు శాస్త్రీయంగా తయారు చేసే బాహ్య మూల్యాంకనం విధానాన్ని మెరుగుపరచాలి. 12, విద్యార్థి వికాసాన్ని అన్ని దశలలో మూల్యాంకనం చేసేలా అంతర్మూల్యాంకనం సమగ్రంగా ఉండేటట్లు చూడాలి అని సిఫారసు చేయడం జరిగింది. 13వ పాయింట్, అంతర్జాతీయ ప్రమాణాలను సాధించడానికి ప్రముఖ విశ్వవిద్యాలయాలను, అభ్యుదయ అధ్యయన కేంద్రాలను స్థాపించాలని సిఫారసు చేయడం జరిగింది. 14వ పాయింట్, వ్యవసాయ విద్యకు ప్రాధాన్యత ఇవ్వాలి. 15, సామాన్య పాఠశాల వ్యవస్థను ప్రవేశపెట్టాలి.
16, వికలాంగులైన వెనకబడిన వర్గాల పిల్లలకు విద్య విషయంలో మెరుగైన సౌకర్యాలు కల్పించాలని సిఫారసు చేయడం జరిగింది. 17, వయోజన విద్యను అమలుపరచడంలో సామూహిక ఎంపిక విధానాన్ని అనుసరించాలి. 18, మార్గదర్శకం మంత్రణలను విద్యలో అంతర్భాగంగా ప్రవేశపెట్టాలని సూచించడం జరిగింది. 19, ఉపాధ్యాయుల ఆర్థిక, సాంఘిక, వృత్తిపరమైన అంతస్తును పెంచడానికి తగిన చర్యలు తీసుకోవాలని కూడా సూచించడం జరిగింది. 20, పాఠ్య ప్రణాళిక, బోధనా పద్ధతులు, మూల్యాంకన విధానాలను మెరుగుపరచాలని కూడా సూచించడం జరిగింది. కొఠారి కమిషన్ యొక్క ప్రాముఖ్యతను చూద్దాము. కొన్ని రాష్ట్రాలలో ఈ కమిషన్ యొక్క ప్రతిపాదనల అనుగుణంగా కొన్ని రాష్ట్రాలలో ఉపాధ్యాయుల జీతభత్యాల పెంపుదల జరిగింది. ఈ కమిషన్ సిఫారసు వల్ల 1968 జాతీయ విద్యా కమిషన్ ఏర్పడడం జరిగింది. ఇంకొకటి, పంచవర్ష ప్రణాళికలు విద్యారంగానికి నిధులు కేటాయింపు ఈ కమిషన్ సిఫారసు ఆధారంగా చేశాయి. తర్వాత 1986లో అమలులోకి వచ్చిన జాతీయ విద్యా విధానానికి ఈ కమిషన్ యొక్క సిఫారసులే కారణంగా మనం చెప్పవచ్చు. ఇప్పుడు జాతీయ విద్యా కమిషన్ గురించి నేర్చుకుందాం. జాతీయ విద్యా కమిషన్ 1968. భారత ప్రభుత్వం 1964 నుంచి 66 కొఠారి కమిషన్ సిఫారసును అమలు తీరును పరిశీలించి నూతన సిఫారసులను చేయడానికి 1968లో జాతీయ కమిషన్ను ఏర్పాటు చేసింది. ఈ కమిషన్ తొలి జాతీయ విద్యా కమిషన్గా వ్యవహరిస్తారు. ఈ కమిషన్ సిఫారసులలో నిర్బంధ ఉచిత ప్రాథమిక విద్య అమలు పరచాలి. కొన్ని రాష్ట్రాలలో ఉపాధ్యాయ వేతనాలు పెరిగాయి. అన్ని రాష్ట్రాలలో త్రిభాషా సూత్రం అమలు పరచాలి. పరీక్షా విధానంలో సంస్కరణల అవసరం వంటివి ముఖ్యమైనవి. ఈ కమిషన్ చేసినటువంటి సిఫారసులలో ముఖ్యమైనవి అవి. 1977లో తొలిసారిగా భారతదేశంలో కాంగ్రెసేతర ప్రభుత్వమైన జనతా ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది 1977లో. జనతా ప్రభుత్వం విద్యారంగంలో మార్పులు చేసే ఉద్దేశంతోనూ విద్యా వ్యవస్థను పునఃసమీక్షించే ఉద్దేశంతోనూ జాతీయ విద్యా కమిషన్ 1968 సిఫారసును పరిశీలించే ఉద్దేశంతోనూ 1977లో గుజరాత్ విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ అయిన ఈశ్వర్భాయ్ పటేల్ అధ్యక్షతన ఈ ఈశ్వర్భాయ్ పటేల్ కమిటీని ఏర్పాటు చేసింది. సో ఈ కమిటీ యొక్క సిఫారసులను చూద్దాము. ఈశ్వర్భాయ్ పటేల్ కమిటీ 1977 నియత అనియత విధానాలలో విద్యా బోధన చేయాలి. అన్ని దశలలో సాధారణ విద్యలో అంతర్భాగంగా సాంఘిక ఉపయోగ ఉత్పాది కృత్యాలను బోధించాలి. సాంఘిక ఉపయోగ ఉత్పాదక కృత్యాలను వారానికి ప్రాథమిక పాఠశాలలో కనీసం 3 నుంచి 6 సంవత్సరాలు బోధించాలి. క్రియాత్మక బోధన అందించాలి. ఇంటి పనిని ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు ఇవ్వరాదు అని సూచించడం జరిగింది. అదేవిధంగా భాష, గణితం, పరిసరాల విజ్ఞానం బోధించడానికి పాఠ్యపుస్తకాలు ఉంటే సరిపోతుంది. మిగిలిన విషయాలు బోధించడానికి ఉపాధ్యాయ మార్గదర్శక కరదీపికలు, బోధనోపకరణాలు అందించాలి. ఇంకా విద్యార్థులలో స్వీయ అధ్యయనాన్ని ప్రోత్సహించడానికి ప్రయోగశాలలు, గ్రంథాలయాలు స్థాపించాలి. ఇంకా 8వ తరగతి నుండి ఆంగ్ల భాష బోధన ప్రారంభించాలి. ప్రాథమిక పాఠశాలలో నిలుపుదల, అపవ్యయంను తొలగించాలి. యశ్పాల్ కమిటీ, ఇది కూడా చాలా ఇంపార్టెంట్ కమిటీ. ఈ కమిటీ గురించి కొంచెం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. 1992లో బడి పిల్లలు పాఠశాలలకు మోసుకుపోయే పుస్తకాల గురించి యూజీసీ మాజీ అధ్యక్షులైన ప్రొఫెసర్ యశ్పాల్ అధ్యక్షతన భారత ప్రభుత్వం ఒక కమిటీని నియమించింది. 1993 జూలై 15న ఈ కమిటీ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఈ రిపోర్ట్ను శ్రీ వైఎస్ చతుర్వేది గారి అధ్యక్షతన మరొక కమిటీ పరిశీలించి ఈ క్రింది రిపోర్ట్ అందజేసింది. పిల్లల పుస్తకాల బరువు తగ్గించాలి, ప్రాథమిక పాఠశాలల పిల్లలకు హోంవర్క్ ఉండరాదు అని సూచించడం జరిగింది. ఇంకా పాఠ్యపుస్తకాల పంపిణీలో నిర్దిష్టమైన మార్పులు అవసరమని చెప్పడం జరిగింది. విద్యాశాఖ ప్రారంభించిన ఛానల్ ద్వారా దృశ్య శ్రవణ పరికరాలతో విద్యా కార్యక్రమాలు ఇవ్వాలి. ఇంకా పాఠ్యపుస్తకాలలో వాడుక భాషని ఉపయోగించాలని సూచించడం జరిగింది. కృత్యాధార బోధన ఉండాలని సూచించడం జరిగింది. పిల్లలు పని భారాన్ని తగ్గించాలి అని కూడా సూచించడం జరిగింది.